ఆరు వందల ముప్పై మంది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో అయితే two thousand twenty four members ఉన్నారు.
పోస్టులకు లైక్ కొట్టే బ్యాచ్ కాదమ్మగారు, మనం పోతే మనతో పాటు పోస్ట్ మార్టం చేయించుకునే బ్యాచ్, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారుగా వాళ్ళు.
హా, అలా అయితే త్రీ ఈడియట్స్ ఉన్నారు.
అట్లయితే వాళ్ళని అర్జెంటుగా పిలవండి.
వాళ్ళెందుకు ఇప్పుడు ఇంటికి?
అదేంటి అమ్మగారు అలా అంటారు? మీరు అంత బెస్ట్ ఫ్రెండ్స్ అయితే కలవకుండా ఉంటారా? మీరు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ నేను కూడా చూస్తా.
అయినా నీకు చూపించాల్సిన అవసరం నాకేంటే?
సర్లేండి అమ్మగారు, అదే సారు గారు ఉంటే చారు నువ్వు పని మనిషివి కాదు మన మనిషివి అంటారు. మీరైతే నన్ను పని మనిషిలాగే చూస్తారు.
అబ్బా ఊరుకోవే, నీ గోల తట్టుకోలేకపోతున్నాను. పిలుస్తాగు.
అమ్మగారు ఏమని పిలుస్తారు?
పేరు పెట్టి పిలుస్తాను.
ఒక నిమిషం ఆగండి, కత్తి తెచ్చుకుంటాను.
దేనికే?
మీరు వేసే జోకులు చచ్చిపోవాలనిపిస్తుంది.
సర్లే కూర్చో.
ముందు ఏమని పిలుస్తారు చెప్పండి అమ్మగారు.
ఏముంది, నాకు బాగా బోర్ కొడుతుంది, ఇంటికొచ్చేయండి అని చెప్తాను.
చిచి, అట పిలిస్తే ఎవరుతారు అమ్మగారు? ఈ రోజులో అడుక్కునే వాళ్ళు మన దగ్గరికి రావాలన్నా సరే పది రూపాయలని ఇచ్చే ముఖం ఉండాలి.
అంటే?
మిమ్మల్ని ఏమనట్లేదు అమ్మగారు, జనరల్గా అటు జరుగుతున్నాయని చెప్తున్నా. పాపం ఫీల్ అయినట్టుంది. అమ్మగారు ఓ పని చేద్దాం, సార్ గారు ఇంట్లో లేరు, హౌస్ పార్టీ చేసుకుందాం రండి అనండి. అవునమ్మగారు, మీ ఫ్రెండ్స్లో అబ్బాయిలు ఉన్నారు కదా?
హా, ఉన్నారు. ముగ్గురు ఫ్రెండ్స్లో ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు. అయినా ఎందుకలా అడిగావు?
వాళ్ళుంటే పనులకు వచ్చి తొందరగా అయితే అని.
పనులా?
అబ్బా, మీరు ఆ కలెక్టర్ ఇంటర్వ్యూ క్వశ్చన్లు ఆపి ముందు అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మనండి అమ్మగారు.
అరే పిల్లలు, మా ఇంట్లో హౌస్ పార్టీ ఉంది, హాఫ్ అన్ అవర్లో ఇక్కడ ఉండాలి.
ఓకే.
పిల్లలేంటి అమ్మగారు?
మేమెంత ఎదిగినా పిల్లల్లానే ఉండాలని చిన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాం.
అబ్బా, చిన్నప్పుడే మీకు ఫ్యూచర్ గురించి చాలా అంచనా ఉంది అమ్మగారు.
Hey
Hey Sandhya, what a sudden surprise.
Hey Sandhya, what a sudden surprise.
It is sudden surprise to me also.
it's sudden surprise to me also.
Who's that mad fellow?
I'm not mad, I'm the maid.
రెండు ఒకటే కదా.
కత్తి తెమ్మంటావా, నన్ను తెచ్చుకోమంటావా?
హే ఏంటి పక్క జరుగు.
చారుతోనే చమత్కారాలా, చెప్తా వీళ్ళ పని.
I'm a very good boy, told me my teacher.
హా, ఇల్లు బాగానే ఉంది.
ఏం సంధ్య, హౌస్ పార్టీ అన్నాక కనీసం కూల్ డ్రింక్స్ అని ఉండాలి కదా.
అది
ఈ హౌస్ పార్టీ సందర్భంగా ఒక చిన్న గేమ్ షో మొదలుపెట్టినాం సార్.
ఏంటది?
చెప్పింది చెయ్యి అని ఒక గేమ్ షో. అదే సార్, కొన్ని చీటీలు వేస్తాము, ఆ చీటీలు ఏ పని వస్తే అది చేయాలి.
సో సిల్లీ, చిట్టిలో ఉన్నది చేస్తే విన్నర్ లూజర్ ఎలా డిసైడ్ చేస్తారు?
ఏముంది సార్, ఆ చీటీలో టాస్క్ ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళే విన్నర్.
మరి prizes?
Surprise sir.
Prize surprise rhyming అదిరిపోయింది.
ఏదో తేడాగుందా.
సంధ్య, మీ పనమ్మే చాలా షార్ప్గా ఉంది.
అవును.
ఇంతకీ ఈ గేమ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఇంకెవరు, మీ ఇద్దరే.
అదేంటి సంధ్య, హౌస్ పార్టీ అంటే హౌస్లో ఉన్న అందరూ ఆడాలి కదా, మేం మాత్రం ఎంజాయ్ చేస్తే ఏం సరిపోతుంది? నువ్వు కూడా జాయిన్ అవ్వు.
నేనెందుకులే, చారు చేస్తుంది.
అయినా పనిపిల్ల పనిపిల్లలా ఉండాలి. మన గేమ్కి అరేంజ్మెంట్స్ తనే చేస్తుంది. ఓకే,
దాని ఆటల గురించి మీకు తెలీదురా.
తెలియనాట్లోనే కదా మంచి కిక్ ఉంటుంది. పద, నువ్వు కూడా జాయిన్ అవ్వు.
పద పద పద.
మేము ready Sandhya, let start the game.
ఎక్కడ?
ఆ, గుడ్. ఏమొచ్చింది మనకి? ఆ?
అదేంటి గేమ్ అన్నారు, ఇందులో పనులు రాస్తున్నాయి.
ఆ.
ఏంటి సంధ్య, మాతో ఇంట్లో పనులని చెప్పిద్దాం అనుకుంటున్నావు ఏంటి?
అంటే
ఆ?
ఏంటి సార్ సర్ప్రైజ్ వద్దా మీకు?
ఆ, అంటే కావాలనుకో.
అంతేలేరా, ఇన్నాళ్ళ మన ఫ్రెండ్షిప్లో ఇదేనా మీరు అర్థం చేసుకున్నది? మిమ్మల్ని కష్టపడినిస్తానా నేను? ఛే, అయినా వదిలేచారు, గేమ్ అంతా ఆపి సర్ప్రైజ్ అదంతా క్యాన్సిల్ చేయించు.
రే, ఇంత గట్టిగా చెప్తుందంటే ఏదో గట్టిగానే ప్లాన్ చేసి ఉండాలి.
ఆ? ఆ, ఆ. అవును రేయ్ రేయ్ సంధ్య పరమార్థం లేకుండా ఏ పని చేయదురా. ఈసారి సంధ్య కోసం చేసేద్దాం. ఓకే సంధ్య, మేము రెడీ, చేసేద్దాం పద.
యా.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని one thousand seven fifty rupees earn చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే five hundred rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద ten X reward points, four complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.